Hi, welcome to Srinivasa Agriculture Land. ఇదంతా బీట్ రోడ్ అండి, 33 ఫీట్లతో ఉంటుంది. ఈ బీట్ రోడ్ ఆనుకుని మనకు ఒక 2 ఎకరాల 10 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ అయితే అమ్మకానికి వచ్చింది. ఇక్కడ నుంచి హద్దు కంప్లీట్గా పొలమే, పూర్తిగా సాగులో ఉంది. ల్యాండ్ వచ్చేసి ప్యూర్ రెడ్ సాయిల్ ల్యాండ్. జనగామ జిల్లా నుంచి కేవలం మనకు 20 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. బచ్చన్నపేట మండల కేంద్రానికి వచ్చేసి కేవలం 4 నుంచి 5 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. బీట్ రోడ్ ఫేసింగ్ అయితే 100 నుంచి 120 ఫీట్ల దాకా వస్తుంది. సైట్ వచ్చేసి మనకు జడ్ ఆకారంలో ఉంటుంది. పూర్తిగా కల్టివేషన్లో ఉంది. ల్యాండ్ వచ్చేసి ప్యూర్ రెడ్ సాయిల్, ఎటువంటి లిటిగేషన్ ప్రాబ్లమ్స్ అయితే లేదు, ఆల్ క్లియర్లో ఉంది. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ క్లియర్ టైటిల్ తోటి ఉంది. దీనికి వచ్చేసి రైతు బంధు, రైతు బీమా, పిఎం కిసాన్ యోజన అన్నీ అయితే వర్తిస్తున్నాయి. దీనికైతే బోరు కానీ బావి కానీ ఏమి లేదు ప్రజెంట్ అయితే. దీనికి రైతు చెప్తున్న ధర ఎకరా 40 లక్షల రూపాయలు అంటున్నారు. మనం ఒకవేళ ఈ ప్రాపర్టీ నచ్చితే కూర్చుంటే మాట్లాడుకునే అవకాశంలో ఉంటుంది. ఈ ప్రాపర్టీ కావాలి అనుకుంటే నా కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను, కాంటాక్ట్ అయితే చేయగలరు. Please subscribe my YouTube channel.